Hi, good morning friends, మీ Ashmoji ఛానల్ అశోక్. ఈరోజు మనం ఒక విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ట్రెండింగ్లో ఉన్న విషయం ఏంది అంటే రాయుడు మర్డర్ కేసు. అసలు ఈ రాయుడు ఎవరు? ఆ రాయుడిని చంపాల్సిన అవసరం జనసేన మహిళ వినూతకి ఎందుకు అవసరం వచ్చింది అనే విషయాల్ని మనం తెలుసుకుందాం. రా శ్రీకాళహస్తిలో పుట్టిన రాయుడు పుట్టిన తర్వాత తల్లిదండ్రులను కోల్పోయాడు. అతను తన అవ్వ తాత దగ్గర పెరుగుతూ ఉన్నారు. వాళ్ళే వాళ్ళ చెల్లెల్ని రాయుడిని దగ్గరకు తీసి చేరదీసి పెంచారు. ఈ టైంలోనే రాయుడు ఒక వయసుకు వచ్చాక కోట వినూత్ వాళ్ళ ఫ్యామిలీతో పరిచయం ఏర్పడేసి అతని బతుకు తెరువు కోసం వాళ్ళ దగ్గర కార్ డ్రైవర్గా జాయిన్ అయ్యాడు. కార్ డ్రైవర్గా జాయిన్ అయిన రాయుడు తర్వాత వాళ్ళ పిఏగా మారాడు. అలాగే వాళ్ళ వ్యాపారాలను వాటిని కూడా చూసుకోసాగాడు. ఈ టైంలో ఎంతో నమ్మకంగా ఉన్న రాయుడు మరి వినూతకి రాయుడికి ఎందుకు చెడింది అంటే కొన్ని చెప్పడం మాధ్యాల ప్రకారం కొన్ని secret family photos, family videos ఈ రాయుడి దగ్గర ఉన్నాయి. అతను అవి సేకరించేసి టీడీపీకి చెందిన బొజ్జల సుధీర్ రెడ్డికి ఇచ్చాడని చెప్పేసి ఒక టాక్. అది వాస్తవమో కాదో తెలియదు, కానీ టీడీపీ వాళ్ళకి ఇచ్చాడో లేదో అనేది వాస్తవం కాదో ఎవరికైతే తెలియదు, ఇంకా నిర్ధారణ కాలేదు. కానీ వాళ్ళ యొక్క పర్సనల్ వీడియో సేకరించేసి వాళ్ళని తిరిగి డబ్బు కోసం వాటి కోసం బ్లాక్మెయిల్ చేశాడు. అందుకోసమే కోట వినీత వాళ్ళ భర్త మరొక ముగ్గురు కలిసి రాయుడిని ఒక బాత్రూంలో బంధించి కొట్టి తర్వాత చంపేసి అక్కడి నుంచి మద్రాస్ కాలువలో పడేశారు. ఇది చెన్నై పోలీసుల యొక్క నిర్ధారణ. యాక్చువల్గా రాయుడు మృతదేహం చెన్నై పోలీ కాలువలో దొరికిన తర్వాత చెన్నై పోలీసులు దాని మీద ఎంక్వైరీ ప్రారంభిస్తే అతని యొక్క చేతి పైన కోట వినూత అని చెప్పేసి టాటూ ఉంది. అంటే తన తన దగ్గర పని తను ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నారో కోటా వినూతని తన అమ్మగా భావించేసి మేబీ ఆ టాటూ వేయించుకుని ఉండొచ్చు. అయితే ఆ టాటూయే ఈరోజు కోటా వినూతని నేరస్తురాలుగా చూపించింది. సో దాన్ని పట్టుకొని మద్రాస్ పోలీసులు కుప్పి లాగితే అది నేరుగా కాళహస్తిలోని కోటా వినూత్ దంపతులకి మెడకు చుట్టుకునింది. ఇద్దరూ కూడా నేరస్తులు నేరాన్ని అంగీకరించారు. ఈరోజు మద్రాస్ కోర్టులో జైల్లో ఉన్నారు. అయితే ఇది ఎంత దూరం వెళ్తుంది, ఇది మిగతా పార్టీలు కూడా చుట్టుకుంటుందో లేదో అనే విషయాన్ని మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇది ఖచ్చితంగా ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని ప్రైవేటు వీడియోలు రాయుడు తీశాడు, తీసి వీళ్ళని బ్లాక్మెయిల్ చేశాడు డబ్బుల కోసం అనేది ఒక ప్రచారం. మద్రాస్ కోర్టులో కూడా అలాగే మద్రాస్ పోలీసులు కూడా అదే విషయాన్ని వాళ్ళు చెప్పారు. అందువల్లనే రాయుడిని చంపేసి అలా పడేయాల్సి వచ్చింది అనేది ఒక ప్రచారం. కానీ తను తప్పు చేసి ఉన్నట్లయితే ఈరోజు కోటా వినూత్ వాళ్ళు చంపాల్సిన అవసరం అయితే లేదు. కేవలం దాని మీద పోలీస్ కేసు పెట్టి పోలీసుల ద్వారా ఆ ప్రైవేట్ వీడియోలు సంపాదించి ఉండొచ్చు, వాటిని నాశనం చేసి ఉండొచ్చు. కానీ ఈ పోలీస్ కేసు ఇవన్నీ పద్ధతిలో కాకుండా తప్పుటడుగులు వేసి అతన్ని శాశ్వతంగా నిర్మూలించాలని చెప్పేసి చంపేసి ఈరోజు చేసి ఒక పాపం చేశారు. ఆ పాపం కోటా వినూత మెడకు చుట్టుకునింది. ఈ విధంగా ఎందుకు ప్రైవేట్ వీడియోలు తీయాల్సి వచ్చింది అనేది ఇక్కడ ఒక సస్పెన్స్. నిజంగా అతని కోసం ప్రైవేట్ వీడియోలు తీశాడా, డబ్బు కోసం ప్రైవేట్ వీడియోలు తీశాడా, లేదా వేరొక వాళ్ళకు సహకరించడానికి, వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి, వీళ్ళని టార్గెట్ చేయడానికి, వేరే పార్టీ వాళ్ళకి ఇవ్వడానికి ఈ ప్రైవేట్ వీడియోలు అన్నీ తీశాడా అనేది ఇక్కడ సస్పెన్స్. ఇవన్నీ కూడా మద్రాసు పోలీసులు ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు. ఎందుకంటే ఆంధ్ర పోలీసులు ఇంత డబ్బు మనుషులు కాదు వీళ్ళు. ఇదండి కోటా వినూత యొక్క సంచలన విషయాలు. చూద్దాం ఈ కేసులో రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని విషయాలు వెలుగులోకి వస్తాయో చూద్దాం. Thank you friends. Me Ashmoji channel నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.